బంగారం, వెండి ఈ రెండింటి ఈటీఎఫ్లు అంటే స్టాక్ మార్కెట్లో వీటిని కొన్నవాళ్ల పరిస్థితి అనుకోండి, ఒక్క రోజులో కుప్పకూలిపోయాయి. అవును, నిన్నటిదాకా బాగా ర్యాలీ చేస్తున్న ఈ విలువైన లోహాల్లో చాలామందే డబ్బులు పెట్టుంటారు. కాని చూస్తుండగానే ఒక్క రోజులోనే మార్కెట్ మొత్తం తలకిందులైపోయింది. వాళ్ల పరిస్థితేంటిప్పుడు? ఖచ్చితంగా నష్టాల్లోనే ఉండుంటారు. అసలు ఇంతకీ ఏం జరిగింది? ఎందుకిలా అయ్యింది? రండి చూద్దాం. ముందుగా వెండి ETF సంగతి చూద్దాం. ఒకే ఒక్క రోజులో ఏకంగా 11% పడిపోయింది. ఇది మామూలు పతనం కాదండి, ఇదొక క్రాష్. సింపుల్గా చెప్పాలంటే నిన్నొక ₹1,00,000 పెట్టిన వాళ్లకి ఈ రోజు దాని విలువ 89,000 రూపాయలకు పడిపోయిందనమాట. చాలా పెద్ద దెబ్బ. ఇక బంగారం ETF కూడా తక్కువేం తినలేదు, దాదాపు 8% నష్టపోయింది. అంటే ఈ దెబ్బ కేవలం వెండికి మాత్రమే తగలలేదు, మొత్తం విలువైన లోహాల మార్కెట్ అంతా దీని ప్రభావానికి గురైంది. సరే, అసలు పాయింట్ ఇదే. ఇన్ని రోజులుగా లాభాల మీద లాభాలిస్తున్న మార్కెట్ ఉన్నట్టుండి ఎందుకు ఇలా కుప్పకూలింది? ఈ క్రాష్ వెనక ఉన్న అసలు కథేంటి? పదండి, ఆ మిస్టరీని ఛేదిద్దాం. ఈ మొత్తం కథలో చెప్పాలా, ఎప్పటిలాగే మన మెయిన్ క్యారెక్టర్ డొనాల్డ్ ట్రంప్. ఆయన తీసుకున్న ఒకే ఒక్క నిర్ణయం మార్కెట్లను ఇంతలా అతలాకుతలం చేసింది. అసలాయన ఏం చేశారో ఇప్పుడు చూద్దాం. దావోస్ సదస్సుకు వెళ్లడానికి ముందు ట్రంప్ చాలా అగ్రెసివ్గా ఉన్నారు. ఏకంగా గ్రీన్లాండ్ను అమెరికాలో కలిపేసుకున్నట్టు ఫోటోలు పెట్టడం, యూరోపియన్ దేశాలపై టారిఫ్లు వేస్తామని హెచ్చరించడం ఇలాంటివి చేశారు. దీంతో ప్రపంచ మార్కెట్లలో ఒక రకమైన భయం, టెన్షన్ వాతావరణం క్రియేట్ అయింది.
దావోస్లో ట్రంప్ ఇంకేదో పెద్ద గొడవ చేస్తారేమో అని అందరూ అనుకున్నారు. కానీ అక్కడికి వెళ్ళాక సీన్ మొత్తం రివర్స్. కథ పూర్తిగా మారిపోయింది. ఎవ్వరూ ఊహించని విధంగా ఒక పెద్ద యూటర్న్ తీసుకున్నారు.
ఈ స్లైడ్ చూడండి, ఎంత తేడా ఉందో. దావోస్కు ముందు, తర్వాత ట్రంప్ మాటల్లో మార్పు గమనించండి. టారిఫ్లు వేసేస్తా అన్న మనిషి ఇప్పుడు వెయ్యనంటున్నారు. గ్రీన్లాండ్పై సైనిక చర్య తప్పదన్న ఆయనే ఇప్పుడు అలాంటిదేమీ లేదు అని క్లారిటీ ఇచ్చారు. 100కు 100% మాట మార్చేశారు. ఈ సిచ్యువేషన్ చూస్తుంటే నాకు తెలిసి చాలామందికి అవారా పాగల్ దీవానా సినిమాలోని ఆ ఫేమస్ సీన్ గుర్తొచ్చుంటుంది. అందులో ఒక క్యారెక్టర్ అంటాడు కదా, ఒకసారి నాకు కోపం వస్తే అని ఆపితే ఎదుటివాళ్లు ఏం చేస్తావు అని అడుగుతారు. వెంటనే అతను అంతే, తొందరగా చల్లారిపోతుంది అని చెప్తాడు. ఇక్కడ ట్రంప్ పరిస్థితి కూడా అచ్చం అలాగే తయారైంది. యూరోపియన్ యూనియన్లోని 27 దేశాలు ఒక్క మాట మీద నిలబడి ఎదురు తిరిగేసరికి ట్రంప్ గారి కోపమంతా ఆవిరైపోయింది.
మరి ఈ యూటర్న్ తర్వాత గ్రీన్లాండ్ విషయంలో అసలు ఏం ఒప్పందం కుదిరింది అంటే, అమెరికా గ్రీన్లాండ్ను డైరెక్ట్గా తీసుకోదు, కానీ నాటోతో కలిసి సెక్యూరిటీ బాధ్యతలు చూసుకుంటుంది. అంతకంటే ముఖ్యంగా అక్కడ సైనిక స్థావరాలు అంటే మిలిటరీ బేస్లు కట్టుకోవడానికి పర్మిషన్ సంపాదించింది. అంటే మాట మార్చినా తను కావాల్సింది పరోక్షంగా సాధించుకున్నారన్నమాట.
ఇది చూస్తుంటే మనకు చరిత్రలో జరిగిన ఒక సంఘటన గుర్తుకు రావట్లేదా? మన దేశంలోకి ఈస్ట్ ఇండియా కంపెనీ కూడా వ్యాపారం పేరుతోనే అడుగుపెట్టి మెల్లమెల్లగా దేశం మొత్తాన్ని ఎలా ఆక్రమించిందో మనకు తెలుసు. ఇప్పుడు అమెరికా కూడా ఈ మిలిటరీ బేస్ల పేరుతో గ్రీన్లాండ్లో అడుగుపెట్టి భవిష్యత్తులో దాన్ని పూర్తిగా తన కంట్రోల్లోకి తీసుకుంటుందేమోనన్న అనుమానాలు మొదలయ్యాయి. ఓకే, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ట్రంప్ తీసుకున్న ఈ యూటర్న్కి బంగారం, వెండి ధరలు పడిపోవటానికి సంబంధమేంటి? ఇన్వెస్టర్ల ప్రవర్తన ఈ క్రాష్కు ఎలా కారణమైందో ఇప్పుడు విశ్లేషిద్దాం. ఈ స్లైడ్ మొత్తం కథను చాలా క్లియర్గా చెప్తుంది. చూడండి. ఫస్ట్, ట్రంప్ వార్నింగ్లతో ప్రపంచవ్యాప్తంగా టెన్షన్ పెరిగింది. యుద్ధం వస్తుందేమో అన్న భయంతో ఇన్వెస్టర్లు సేఫ్టీ కోసం బంగారం, వెండి లాంటి safe haven assets వైపు వెళ్లారు. దాంతో డిమాండ్ పెరిగింది. ఎప్పుడైతే ట్రంప్ యూటర్న్ తీసుకున్నారో ఆ టెన్షన్ అంతా చల్లారిపోయింది. ఇక యుద్ధం ఉండదులే అనే నమ్మకం వచ్చింది. దాంతో ఇన్వెస్టర్లు తమ దగ్గరున్న బంగారం, వెండిని అమ్మడం మొదలుపెట్టారు. అందుకే ధరలు ఒక్కసారిగా క్రాష్ అయ్యాయి. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన కీ పాయింట్ ఒక్కటే. మార్కెట్లో భయమున్నంతసేపే బంగారం, వెండికి డిమాండ్. ఆ భయం పోయిందంటే చాలు, వాటి అవసరం కూడా తగ్గిపోతుంది. బంగారం, వెండి రెండూ పడిపోయాయి, కరెక్టే. కానీ వెండి ఏకంగా 11% పడితే బంగారం 8%మే పడింది. ఎందుకిలా? వెండిపైనే ఎందుకు ఇంతెక్కువ ప్రభావం పడింది? ఆ తేడాకి కారణమేంటో ఇప్పుడు చూద్దాం. ఈ టేబుల్ చూడండి. బంగారం డిమాండ్ మెయిన్గా ఇన్వెస్ట్మెంట్, జ్యువెలరీ నుంచే వస్తోంది. కాని వెండికి అలా కాదు. వీటితో పాటు ఇండస్ట్రియల్ డిమాండ్ కూడా చాలా ఎక్కువ. అంటే ఎలక్ట్రానిక్స్, సోలార్ ప్యానెల్స్ ఇలా ఎన్నో పరిశ్రమల్లో వెండిని విపరీతంగా వాడతారు. దీని సింపుల్ మీనింగ్ ఏంటంటే, వెండి ధరను చాలా ఎక్కువ అంశాలు ప్రభావితం చేస్తాయి. అందుకే దాని ధరలో హెచ్చుతగ్గులు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. పెరిగితే బంగారం కంటే ఫాస్ట్గా పెరుగుతుంది, తగ్గితే బంగారం కంటే ఫాస్ట్గా పడిపోతుంది. అందుకే వెండిని ఎక్కువ వోలటైల్ అంటారు. సరే, ఇప్పటికైతే మార్కెట్ శాంతించింది, అంతా బావుంది. కానీ ఈ ప్రశాంతత, ఈ స్థిరత్వం ఎంతకాలం ఉంటుంది? భవిష్యత్లో ఏం జరగబోతోంది? ఈ ప్రశ్నలకు ఇప్పుడే సమాధానం లేదు. ఇక్కడ మనం రెండు విషయాలు ఆలోచించాలి. ఒకటి, ట్రంప్ తన నిర్ణయాలను మార్చుకోవడంలో ఎక్స్పర్ట్, ఆయన మాట మీద నిలబడతారని గ్యారంటీ లేదు. కాని రెండో విషయం ఏంటంటే, ఈసారి ఆయన ఎదుర్కొంటున్నది యూరోపియన్ యూనియన్ లాంటి చాలా బలమైన కూటమిని. వాళ్లని బెదిరించడమంత ఈజీ కాదు. కాబట్టి ఫైనల్గా మన ముందు మిగిలే ప్రశ్న ఇదే. ఇప్పుడు మార్కెట్లో కనిపిస్తున్న ఈ స్థిరత్వం కేవలం తాత్కాలికమేనా? బలమైన ప్రత్యర్థిని చూసి ట్రంప్ వెనక్కి తగ్గారా? లేక ఇది కూడా ఆయన ఏదైనా పెద్ద ప్లాన్లో ఒక భాగమా? భవిష్యత్తులో ట్రంప్ మళ్లీ మాట మార్చే అవకాశముందా? ఈ ప్రశ్నకు దొరికే సమాధానమే భవిష్యత్ మార్కెట్ గమనాన్ని నిర్ణయిస్తుంది.
Demat ఖాతా తెరవడానికి ఈ QR కోడ్ని స్కాన్ చేయడం మర్చిపోవద్దు. మీరు స్కాన్ చేయకపోతే లాభాలు దూరం అవుతూనే ఉంటాయి మరియు మీరు ఓహ్, నాకు ఇంకొక అవకాశం ఇస్తారా అన్నట్లు చూస్తారు.